హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మందార పూలు బంతి పూలు.
హాయ్ ఫ్రెండ్స్, బంతి పూలు.
ఏ? ఎట్లయినా తత్తాయి, ఒక మధ్యలోనే కాదు.
ఆహా, ఇట్లా ఇట్లా, ఓకే ఓకే, అర్థమైంది.
నీ తోకా నంబరా?
నంబర్.
నంబరు బొమ్మ బురుసు నువ్వే.
నంబర్ నాకెత్త మంచిగా, నాకెత్త మంచిగా ఉండాలని ఉన్నది.
చలో.
గెలిచిన వాళ్ళకు పెద్ద కుప్ప అన్నట్టు చిల్లర ఇయ్యాల. స్టార్ట్ చేసేస్తాను. బంతి పూల వాసన నీ బానిల్ల, బంతి పూల వాసన నీ బానిల్ల, నువ్వెందు పోయినావయ్యా ఈ రాత్రి, నువ్వెందు పోయినావయ్యా ఈ రాత్రి. నువ్వు పాడవా?
పాడతా.
నేనెందు పోలేదు, నేనెందు పోలేదు. బంతి పూల వాసన నీ బానిల్ల, బంతి పూల వాసన నీ బానిల్ల, నువ్వెందు పోయినావయ్యా ఈ రాత్రి, నువ్వెందు పోయినావయ్యా ఈ రాత్రి, నేనెందు పోలేదు, నేనెందు పోలేదు.
అట్లనా? మూడు దొబ్బినావా? నేను రెండు దొబ్బితే.
ఇంతెల్లం దొబ్బుతావు మళ్ళా. బో, నువ్వు నారదునివి.
నేను. కదిలే నది నీవైతే.
ఆచితూచి అడిగేయాలి, లేకపోతే అమ్మో అమ్మో.
చలో.
చూస్తలేవు అనుకుంటాను అప్పటి నుండి. అప్పటి నుండి చూస్తలేడేమో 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 అనుకున్నా. చూసేసిండు, చూసేసాడు భయ్యా, చూసేసాడు. అమ్మో చూసేసాడు. అయ్యి బాబోయ్, ఏంటి ఇలా లేపేస్తున్నావు? అమ్మ నాయే నీ ఎక్కున్నాయానే?
నీయే ఎక్కువ ఉన్నాయి.
అయ్యి బాబోయ్, అయ్యి బాబోయ్, ఏంటండి? మస్తు పని చేస్తుంది ఇవాళ నీది, షార్ప్గా పనిచేస్తుంది.
ఉమ్.
ఆలోచన.
ఉమ్. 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 పాత రాతిండి గుంట, పాత ఇత్తడి గుంట.
కావాలి తీసుకొస్తాను చూడు నాకు. కావాలి, కావాలి. కావాలి పెడతాను చూస్తాను.
కావలి.
కావాలి, కావాలి, కావాలి. అమ్మో.
ఇందువదన సుందరదన, ఇందువదన సుందరవదన.
వదన, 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 సుందర వదన.
I love you oh Harika, నీ ప్రేమకే జోహారిక.
నీ ఎంబడద్దు, నీ ఎంబడద్దప్ప.
ఉయ్యాలలుపావు జంపాలలుపావు ఉద్యమాల పువ్వ బుగ్గను బువ్వను పెట్టావు. ఎండిన ఆకుల్లో ఎన్ను పూసలు తీసి. మూలలకుంటానవు మూలలకు.
అరే నా ఇష్టం బాయ్, నువ్వు కూడా ఉండు, నిన్న కూడా వద్దంటాడు. పట్టింది ముచ్చం పట్టింది పోడు. అమ్మో కాయని దుబ్బి చూడ్రు.
ఏమైంది? దొరుకుతలే అస్సలేను.
దొరకబట్టుకో, దొరుకుతలేమంటే ఏమన్నట్టు.
అన్నీ మల్లె మొగ్గ గిల్ల గిరక లెక్క ఆడతాను. గిల్ల గిరక మల్లె మొగ్గ.
నెయ్యి కదా, నెయ్యి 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 నెయ్యి. వేడొస్తుంది అట్లా. అరే మంత్రాలుగా తీసినట్టు ఏమో అది చెప్తాను ఏమో.
రతనాల మేడలోను నిన్ను రాణిగా చూడాలని, నీ అడుగుల కందకు నారు చేతులుంచాలని.
ఎంతగా అనుకున్నాను, ఏమిటి చూస్తున్నాను? గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి. ఒక గూటిలోన రమచిలకుంది, ఒక గూటిలోన కోయిలుంది. చిలకేమో పచ్చనిది, కోయిలేమో నల్లనిది. ఈ తీరు పూల వాసన నిప్ప. తినప్పుడు బాగా వస్తుంది. దోమలు బాగా కుడతాయి. అబ్బా, అబ్బా. దాన్ని రంగంలోకి దింపాలన్న ఇంకో దాన్ని.
చలో.
వస్తున్నా, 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 వస్తున్నా. 25 వాడతాను. వాడు, వాడు.
మ్హూ. మ్హూ.
ఇంత చాలు ఉన్నాడు చూడు.
చాలు లేదు, బీలు లేదు.
అది ఎందుకు లేదు? చాలు.
ఓ.
చాలు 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 సరసాలు చాలు చాలు. చాలు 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 సరసాలు చాలు చాలు. కింద పడతాను పూలు, కింద కింద పడిపోతాను. అట్లా వచ్చినవా? అట్లా వచ్చినవా? మస్తు పనిచేసింది.
ఏంటిది అది?
అబ్బా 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 అబ్బా, ఏమన్నా ఆడతాను అని. చా.
పోటు మీద పోటు వేయి, ఎగిరెగిరి. వేస్తేమి.
పెద్ద పువ్వు పెట్టిన.
నందబాలం భజరే నందబాలం, బృందావన వాసుదేవ నందలోలం. ఆ.
సచ్చింది గొర్రె.
అందుకే వచ్చి నీ నోట్లో వచ్చినాయి. నువ్వు నా నోట్లో చూస్తావని తెలిసే నీ నోట్లో వచ్చిన, నువ్వు అది గమనించుకోలే. కానీ ఏక్ నిరంజన అయితే ఒక్క దాని మీదనైతే గెలుచుకున్నా.
సపర్.
ఇటు గిట్ట నీకు ఐదంటే ఇట్లా అంటాడు, ఇట్లా పళ్ళు కొరుక్కుంటా అంటాడు.
ఓకేనా ఫ్రెండ్స్?
ఎంత పైసలు చూద్దాం. ఎన్ని పెట్టినవే? 70 రూపాయల, 60 రూపాయల? 70 రూపాయలు ఫ్రెండ్స్.
చాలు.
70 రూపాయలు ఇచ్చిండు. ఓకే, మా బంతి పూలు చామంతి పూల గేమ్ అయితే ఎలా ఉందన్నది కామెంట్ చేయండి మరి.
మళ్ళీ ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.
బాయ్.